ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీరాఘవం దశరథాత్మజమప్రమేయం సీతాపతిం రఘుకులాన్వయరత్నదీపం ఆజానుబాహుం అరవిందదళాయతాక్షం రామం నిశాచర వినాశకరం నమామి. పలికిడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికెద వేరండుగాధ పలుకగనేలా. చెప్పేది రామాయణం, కథానాయకుడు రామచంద్రమూర్తి, గ్రంథమా భాగవతం. భాగవతానికి మూలం ఎవరే అంటే కృష్ణుడు. మాట్లాడుతుందేమో రాముడి గురించి. ఇతివృత్తం అంతా కూడా ఈ దశమస్కంధంలోకి వస్తూ ఉన్నాం. దశమస్కంధం మొత్తం కూడా కృష్ణ పారమ్యమే. మహాద్భుతమైనటువంటి రసరమ్య గుళికలు ఆ మహాభాగవతంలో ఉండే దశమస్కంధంలో ఉండే పద్యాలు, రసపోషకాలు అవన్నీ కూడా స్నిగ్ధ గంభీరమైనటువంటి యొక్క రస సిద్ధాంతానికి, రసతత్వానికి ప్రతీకలు పోతన్న గారి దశమస్కంధం. అది కొద్ది రోజుల్లో దాంట్లో మనం వస్తూ ఉన్నాం. ప్రస్తుతం నవమస్కంధంలో ఉన్నటువంటి రామచరిత్రాన్ని గురించి పోతన్న గారు క్లుప్తంగా ఏం చెప్పారో ఒక సమీక్షణ చేసుకుందాం ఇవాళ. రామచంద్రమూర్తి వనవాసానికి బయలుదేరాడు అన్నారు. మిగతా కథ అంతా తెలిసిందే. పోతన్న గారు ఏ రకంగా శ్రీరామచరిత్రాన్ని భాగవతంలో ఆవిష్కరించారు అనే దానికి క్లుప్త సుందరంగా నాలుగు మాటలు మాట్లాడుకుంటే ఇవాళ మన సభ పూర్తవుతుంది. మిత్రులారా, రామచంద్రమూర్తి వనవాసానికి బయలుదేరాడట. అదిగో దండకారణ్యం, ఎంత బాగుందో, ఎంత దర్శనీయంగా ఉందో చెప్తున్నాడు. పుణ్యుడు రామచంద్రుడటబోయి ముదంబునగాంచే దండకారణ్యం తాపసోత్తమ శరణ్యము ఉద్ధత పరిహి బరిహిలావణ్యము గౌతమీ విమల వాక్కడవన్యుడన ప్రభూత పాసాద్గుణ్యము ఉల్లసత్ ఉల్లసత్తడి కుంజవరేణ్యము అగ్రగణ్యమున్ అంటాడు. రామచంద్రమూర్తి పరాక్రమశాలి అయిన వాలిని నేల కూల్చాడే ఆ ఘట్టం అంటాడు. లీలన్ రామ విభుండుక లీలన్ రామ విభుండుక కోలన్ గోలంగవేనేసె గురుణయశాలిన్ శీలిన్ సేవిత శూలిన్ మాలిన్ వాలిన్ దశాశవ మనోన్మూలిన్. ఎంత అద్భుతమైన శబ్ద ప్రాసలు, యతిప్రాసలు, ఆ ప్రాస అంత్యప్రాసలు. లీలన్ రామ విభుండక కోలన్ కోలంగవేశ గురుణయశాలిన్ శీలిన్ సేవిత శూలిన్ మాలిన్ వాలిన్ దశాస్య మానోమానోన్మూలిన్.
పగవాడి తమ్ముడి పట్టాభిషేకం చేసినటువంటి రాముడి ఔదార్యాన్ని చెప్తాడు పోతన్న గారు. శోషిత దానవుండు, విభీషణుడి గురించి, శోషిత దానవుండు నృపసోముడు రాముడు రాక్షసేంద్రత, రాముడు రాక్షసేంద్రత శేష విభూతి కల్ప సమజీవని కమ్మని నిల్పే అద్ధి సంతోషును సంతోషును పాపశోణుడు అదూషణుడు శస్వరుదోషుణన్ మితాభాషణు ఆయతోషణు కృపాగుణ విభూషణు అవిభీషణు. పాప ఏమి ప్రాసలండి. సాహిత్యం మీద ప్రీతి ఉన్నటువంటి వాడు ముద్దు పెట్టుకోవాలని కనపడితే పాదాలకి అంత గొప్పగా చెప్తాడు. అట్లాగే సీతమ్మతోటి ఆయన అయోధ్య తిరిగి వచ్చిన తర్వాత రామచంద్రమూర్తిని అయోధ్యలో ఉండేటటువంటి స్త్రీలు, ఆ పురకాంతలు మేడ మీద నుంచి, కిటికీల్లో నుంచి, ద్వారాల్లో నుంచి తొంగి తొంగి చూస్తున్నారట. ఎలా చూస్తున్నారు వాళ్ళు అంటే, రామచంద్రమూర్తి అమ్మవారితో వస్తున్నప్పుడు పైన మేడల మీద మిద్దెల మీద ఉన్న వాళ్ళంతా తొంగి తొంగి చూస్తున్నారు. ఆహా, ఏమి కాంతి, ఏమి జ్యుతి, ఏమి తేజస్సు, ఎంత బాగున్నారు అని చెప్పి వాళ్ళు వాళ్ళు అనుకుంటున్నారట. ఇతడే రామ నరేంద్రుడు, ఇతడే రామ నరేంద్రుడు, ఈయబలగా ఇంద్రారి ఖండించే అల్లతడే లక్ష్మణుడు, ఆతడే కపివరుండు, అంటే హనుమంతుడు, సుగ్రీవుడు, అంగదుడు, ఆతడే కపివరుండు, ఆ పొంతవాడే మరుత్సుతుడు, ఆ చెంగటనా విభీషణుడు అటంచు చేతులం చూపుతున్ సతులెల్లం పరికించి చూచరి పురీ సౌధాగ్రభాగంబులన్. అట పోతుంటే అడుగోనయ్యా ఆయనే రామచంద్రమూర్తి, అడుగో లక్ష్మణస్వామి, అడుగో హనుమంతుడు, అడుగో విభీషణుడు, అడుగో సుగ్రీవుడు అని చెబుతున్నారు. రామ కథని రసవత్తరంగా గానం చేస్తున్న కుశలవులని శ్రీరామచంద్రమూర్తి చూసినప్పుడు ఆయన ఎంత సహజంగా వాళ్ళతో మాట్లాడాడంటే, చిన్ని అన్నలార, చిన్ని అన్నలార, సీతాంశుముఖులార, నళినదళ విశాల నయనులార, మధుర భాషులార, మహిమీద ఎవ్వరు తల్లి తండ్రి మీకు ధన్యులారా. సాక్షాత్తు ఆయనే తండ్రి, కానీ ఆయనకి తెలియదు. చిన్ని అన్నలార, సీతాంశుముఖులార, నయనదళ విశాల నయనులార, మధుర భాషులార, మహిమీద ఎవ్వరు తల్లిదండ్రి మీకు ధన్యులారా. పోతనామాత్యుల వారు శివుళ్ళో శ్రీరాముడిని చూస్తాడు, శ్రీరాముడిలో శ్రీకృష్ణుడిని చూస్తాడు.
ఆయనకి కృష్ణుడు అంటే ఎంత ఇష్టము, రాముడన్నా అంతే ఇష్టం. అందువల్లే కదా ఆయన భాగవతం రాముడు అంకితం చేసింది. ఆయన దశమ స్కంధంలో శ్రీకృష్ణుడిని వర్ణిస్తూ అంటాడు, అందరి నోటికి వచ్చిన పద్యం. చిన్నప్పుడు మన నాయనమ్మో తాతగారో తండ్రో అమ్మ బొక్కల పండుగ పెట్టుకొని ఈ పద్యం నోటితో చెప్పించి కంఠస్థం చేయించేవాళ్ళు. నల్లనివాడు పద్మనయనంబులవాడు అన్న పద్యం. అలాంటి పద్యం నవమస్కంధంలో అదే ఛందంలో అదే ప్రాసలో రచించి శ్రీనివాసు రామచంద్రమూర్తి కంఠంలో అలంకరణ చేశాడు ఆయన. ఎన్నటికీ వాడినటువంటి సౌరభం, ఆ సౌరభం పోగు వెడనటువంటిదైనటువంటి ఆ ఉత్పలమాల పద్యం అందరి నోటికి వచ్చిందే. నల్లనివాడు నల్లనివాడు పద్మనయనంబులవాడు మహాసుగంబులన్ విల్లున దాల్చువాడు కొడు విప్పకు వక్షమువాడు మేలు పైజల్లెడివాడు నెక్కిన భుజంబులవాడు యశంబు దిక్కులం జల్లెడివాడునైన రఘుసత్తముడీవుతమాకభీష్టముల్. ఎంత చక్కని అన్ని తెలుగు పదాలు చక్కని తెలుగులో నుడికారంతో. నల్లనివాడు పద్మనయనంబులవాడు మహాసుగంబులన్ విల్లున దాల్చువాడు కడు విప్పగు వక్షమువాడు మేలు పైజల్లెడివాడు నెక్కిన భుజంబులవాడు యశంబు దిక్కులం జల్లెడివాడునైన రఘుసత్తముడీవిత మీకభీష్టముల్. మాకభీష్టములన్నా మీకన్నా మనకు అభీష్టం అనుకుందాం. అట్లా సీతారాముల ప్రణయమైన జీవితానికి ముచ్చటగా అద్దం పడుతూ ముద్దులు మూటగట్టుతున్నటువంటి ఒక పద్యం ఉంది. అది మూలంలోనే ఉన్నా, మూలంలో ఎవరు రాసిన పద్యం అది వాల్మీకి రాసిన దాన్ని ఈ మహానుభావుడు అంటే వ్యాస భగవాన్ రాసినటువంటిది. దాన్ని ఏ రకంగా ట్రాన్స్లేట్ చేశాడంటే ఆయన మూలం ఏమని రాస్తుంది? ప్రేమ్లాన వృత్యాశీలేన ప్రశ్రయావనతా సతీ భియా హ్రియా జభావజ్ఞా భర్తు సీతా హరన్మనః అని ఉంది. దాని పోతన్న గారి యొక్క అనువాదం సిగ్గుపడుటగలిగి why Sita became so dear endeared to Dasharatha and the entire family. అందరికీ సీతమ్మంత, ముఖ్యంగా రామచంద్రమూర్తికి. ఆయన ఏమైనా లవ్ మ్యారేజ్ చేసుకున్నాడా? ముందుగా చూశాడా సీతమ్మని ఏమైనా సవితానుభాగానికి ముందు? కానీ వాళ్ళ మధ్య ఉండేటటువంటి అన్యోన్య దాంపత్యాన్ని గురించి అద్భుతమైన విషయంలో శ్రీమద్ వాల్మీకి రామాయణంలో ముఖ్యంగా ఆ చిట్ట బాలకాండలో చిట్ట చివరి సరిగ్గా సీతారాముల యొక్క అన్యోన్య దాంపత్యం గురించి చెప్తాడు వాల్మీకి మహర్షి. ప్రేమానువృత్యాశీలేన ప్రశ్రయవనతా సతి భియా హ్రియాజ భావజ్ఞ భర్తు సీతాహరన్మనః అని అంటే ఆయన అనువాదం చేస్తాడు, సిగ్గుపడుటగలిగి.
సింగారమును గల్గి భక్తి గలిగి భక్తి గలిగి చాలా భయము గల్గి నయము ప్రియము గల్గి నరనాథు చిత్తంబు సీత తనకు వశము చేసుకుని. ఏ రకంగా రామచంద్రమూర్తి యొక్క మనస్సును ఆమె వరించింది, వశం చేసుకుంది అంటే ఎంత అద్భుతంగా చెప్పాడండి. చిన్న పద్యంలో అంత భావాన్ని ఇచ్చాడు. సునాయాసంగా పాఠకుడు హృదయాన్ని ఆకర్షించేంత విధంగా రాశాడు దాన్ని. అంటే సున్నితంగా సీత రామచంద్రమూర్తి హృదయాన్ని వశం చేసుకున్నది అంటే దాని పరమార్థం ఇలా ఉంది అన్నాడు. అట్లాగే ఒక అశ్వాన్ని అన్వేషిస్తూ అంశుమంతుడు, ఆ అంశుమంతుడు తన ఆ గుర్రాన్ని ఎదుర్కొంటూ ఆశ్రమానికి వస్తే అంశుమంతుని వినయవిధేయతలు మెచ్చినడం కపిల మహర్షి అంటాడు. అనుకున్నాం కదా, అంశుమంతుడికి అంశుమంతుడికి చాలా వినయంగా నయనంగా ఆయన ఎంతో ఆదరంతో సేవించాడు కపిల మహర్షిని. అందుకు ఎలా ఉంది అంటే అశ్వయం నీతాం వత్స పితామహ వసుస్తపసుస్తవ ఇమే చ పితరో దగ్ధా గంగాం భోర్హంతినేతరత్ అని ఉంటే అది మూలంలో ఉంది. దాన్ని తెలుగు ట్రాన్స్లేషన్ చేస్తున్నాడు ఆయన పోతన్న గారు. గుర్రము గొనిపో ముద్దుల కుర్రడా, కపిల మహర్షి దాచిపెట్టాడు దాని అలా అశ్వాన్ని. ఆయన వినయానికి మెచ్చి అంటున్నాడు, గుర్రము గొనిపో ముద్దుల కుర్రడ నీ తాత యొద్దకున్ నీ తండ్రుల్ వెర్రులు నీరైరది, సముద్రం అయిపోయినారు, నీరైరది ఈ మిర్రున గంగాజలంబ మెల్లగ శుభమగున్ అన్నాడు. ముద్దుల కుర్రడు అంటే అందమైనటువంటి పిల్లవాడ అండంలో కపిల మహర్షికి ఆ అంశుమంతుడి పైన ఎంత వాత్సల్యం కలిగిందో మనకు తెలుస్తుంది. అట్లాగే భయంతో పరిగెత్తున్నాడు చక్రం, సుదర్శన చక్రం ఎండబడుతూ ఉన్నది అంబరీషోపాఖ్యానంలో. ఎండబడుతుంటే పరిగెత్తూ పోతున్నాడు ఎవరు? దుర్వాసుడు. ఆ పరిగెత్తిపోతుంటే ఆ సుదర్శన చక్రం ఏ విధంగా తరిమింది అనేది బ్రహ్మాండమైనటువంటి పద్యం అది. మనం సుదర్శన హోమం చేస్తూ ఉంటాం మన కొండాపూర్ రామాలయంలో చిత్తా నక్షత్రంలో, మహాశక్తివంతమైనటువంటి మహాయాగం అది. ఆ పరిగెత్తుకుంటూ పోతూ తరుగుతున్నాడు సుదర్శన చక్రం ఎట్లా తరిమింది అంటే భవితూరన్ భవిదూరు, భూమిలో పోయినాడు, ఏమి దూరిపోయిన చక్రం కూడా తరుగుతూ ఉన్నది. It is chasing. భవితూరన్ భవిదూరు అబ్ధిజరణబ్ధులు సొచ్చు ఉద్వేగయీ దివిప్రాకం దివిప్రాకు దిక్కులకు బో దిగ్వీధులన్ బోవు చిక్కి వెసన్ గృంగిన గృంగు నిల్వ నిల్వన నిల్లు నిల్వ నిలుచున్ గేటించు నిల్వ నిలుచున్ గేటింప గేటించు నొక్కవటిన్ తాపసు వెంటనంటి హరిచక్రంబు అన్యద్వరక్రమై అన్యద్వర్వక్రమై.
యయాతి చేయూత ఇచ్చి నూతిలో ఉన్న దేవయాన యయాతి కరావలంబం ఇచ్చి బావిలో ఉన్నటువంటి దేవయానాన్ని ఉద్ధరించాడు. ఆ సందర్భాన్ని పురస్కరించుకొని భారతం ఆది పర్వంలో నన్నయ్య గారు అంటాడు, జలధి విలోల వీచి విలసత్కల కాంచి సమంచితావనీతల వనక్షమంబైన దక్షిణ హస్తమునందు ఉన్నన్న మద్గుడు దుర్ఘర్మవారికణ కమ్ర కరాబ్జంబు బట్టి నూతిలో వెలువడ గోమలిందిగిజ విస్తృత కీర్తి యయాతి ప్రీతితోన్. ఇవన్నీ కూడా ఇలాంటి మహాపద్యాలకు పండితులైనటువంటి వాళ్ళు చక్కగా వ్యాఖ్యానం చేస్తారు. మనం ఏదో రిటైర్ అయిన ఉద్యోగులం, భారతం అంటే భాగవతం అంటే ప్రీతి ఉన్నవాళ్ళం, మనకున్న పరిజ్ఞానం ఎంత. మందఃకవేశ ప్రార్థీ గమిష్యామ్యపహాస్యతాం రాంసులభ్యే ఫలే లోభాదుద్భాహురివవామనః అంటాడు కాళిదాసు గారు. మనందరినీ విశ్రాంతి పొందిన 50 ఏళ్ళు 40 ఏళ్ళు ఉద్యోగాలు చేసి విశ్రాంతిగా ఉన్నటువంటి మనం ఏవో చదువుకుంటున్నాం, కానీ ఇలాంటి గొప్ప గొప్ప పద్యాలు, ఇలాంటి గొప్ప కావ్యాలు చక్కగా అనుష్ఠానం చేసి అధికరించిన మహానుభావుల దగ్గర వినాలి. మన తిరుమల తిరుపతి దేవస్థానం వారి పుణ్యమా అని చెప్పి మహాభాగవతాన్ని అంతమంది 30-40 మంది మహామహాపండితులైనటువంటి వాళ్ళు ఆంధ్రీకరించి వ్యాఖ్యానాలు రాసి మన తెలుగువారి మహోపకారం చేశారు. దాన్ని ఆధారంగా చేసుకొని మనం రోజు ఈ కాలక్షేపాలు చేసుకుంటున్నాం. ఆ వెంకటేశ్వర స్వామి వారికి, ఆ భాగవతం ప్రాజెక్టు వాళ్ళకి, అట్లాగే ఆ మహాపండితులైనటువంటి వాళ్ళు 30-40 మంది మహాపండితులకి వాళ్ళందరి పాదాల దగ్గర మనం దాసోహం సమర్పిస్తూ విజ్ఞాపన చేసుకుంటున్నాం. ఇలా మంచి మంచి పద్యాలను మనం వింటున్నాం. మనకు వచ్చిందే చాలా స్వల్పం, మనకు వచ్చినంతలో మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళందరికీ కూడా మహానుభావులైన వాళ్ళందరికీ, ఈనాటి ప్రవచనాలు చేస్తున్నటువంటి మహానుభావులు, నిరహంకారులైనటువంటి వాళ్ళు, నిస్వార్థ జీవనులైన వాళ్ళకు కూడా సాదర ప్రణామాలు సమర్పించుకుంటూ తర్వాత చూస్తాం. జై శ్రీరామ్.